Shri Sachidananda Samarth Sadguru Sainath Maharaj key జై. Saileelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటున్నానండి. మన Saileelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలు మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబావారిని వేడుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Saileelalu ఛానల్ ఇంకొంతమంది Sai భక్తులకి రీచ్ అవుతుందండి. ఒక Sai భక్తురాలండి బెంగళూరు నుండి ఇలా అంటున్నారు. నేను బీటెక్ కంప్యూటర్స్ చేశాను. మాకు కాలేజ్లో క్యాంపస్ ఏమీ రాలేదు. మా ఫ్రెండ్స్ అందరము బెంగళూరు హాస్టల్లో చేరాము. మార్కెట్ అంత బాగలేకపోవడం వలన మాకు ఏమీ ఇంటర్వ్యూ కాల్స్ వచ్చేవి కాదు. మంత్స్ ఏమో జరిగిపోతున్నాయి కానీ మాకేమీ జాబ్ రాలేదు. 6 మంత్స్ అలా అయిపోయాయి. ప్రతి మంత్ హాస్టల్ ఫీజు ఇంకా మా ఖర్చులకి ఇంటికి కాల్ చేసి అడగాలంటే చాలా బాధగా ఉండేది. ఎన్ని రోజులు ఇలా ఫోన్ చేసి అడగడము అని. ఈలోపు మా ఫ్రెండ్స్ ఇద్దరికి మంచి కంపెనీస్లో జాబ్స్ వచ్చాయి. నాకు కూడా 2 కంపెనీల్లో హెచ్ఆర్ వరకు వెళ్ళాను. కానీ 2 కంపెనీస్లో ఫెయిల్ అయ్యాను. నాకు చాలా బాధ వేసింది. మా ఇంట్లో వాళ్ళేమో బాధపడకు, ధైర్యంగా ఉండు, ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది అని నన్ను ఓదార్చేవాళ్ళు. అప్పటి వరకు నాకు బాబా గురించి అంత తెలియదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా నేను బాబాకు దగ్గరయ్యాను. వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో సత్సంగాలు జరుగుతూ ఉండేవి. ఎవ్రీ థర్స్డే సత్సంగం జరుగుతూ ఉండగా తనతో పాటు నేను కూడా సత్సంగం వెళ్ళేదాన్ని. అలా నేను బాబాకు దగ్గరయ్యాను. అలా సత్సంగం వెళుతూ ఉండగా నాకు చాలా ప్రశాంతంగా, మనసు ఆనందంగా అనిపించేది. అప్పటి నుండి నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా బాబాని మొక్కుకుని వెళ్ళేదాన్ని. అలా 1 ఇయర్ అయిపోయినా మాకు మాత్రం జాబ్స్ రాలేదు. ఒక చిన్న కంపెనీ వాళ్ళు మేము శాలరీ అయితే ఇవ్వలేము కానీ ఎక్స్పీరియన్స్ లెటర్ ఇస్తాం వర్క్ చేస్తే అని అన్నారు. అలా మేము మా ముగ్గురు ఫ్రెండ్స్ జాయిన్ అయినాము ఆ కంపెనీలో. తర్వాత 3 మంత్స్ వర్క్ చేశాక వాళ్ళు కంపెనీ క్లోజ్ చేశారు. కానీ వాళ్ళు చెప్పిన ప్రకారము మాకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ లెటరు వాళ్ళ కంపెనీ నేమ్ మీద ఇచ్చారు. అలా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ పెట్టి మేము జాబ్ ట్రయల్స్ స్టార్ట్ చేశాము. నేను గురు పౌర్ణమి నాడు మా ఫ్రెండ్తో కలిసి shiridi కి వెళ్ళాను. నాకెంతో ఆనందంగా అనిపించింది shiridi దర్శనం చేసుకున్నందుకు. గురు పౌర్ణమి నాడు అంత రష్గా ఉన్నా మేము బాబాని 2 సార్లు దర్శనం చేసుకోగలిగాము. అలాగే ద్వారకామాయిలో కూడా 2 సార్లు బాబాని దర్శనం చేసుకోగలిగాము. నేను బాబాను మొక్కుకున్నాను, బాబా నాకు ఈసారైనా జాబ్ వచ్చేలా చేయి తండ్రి అని మొక్కుకొని తిరిగి వచ్చాము.
shiridi నుండి తిరిగి వచ్చాక మా ఫ్రెండ్స్కి నాకు ఇంటర్వ్యూ కాల్ ఒక చిన్న కంపెనీ నుండి వచ్చింది. మేము బాగా ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాము. మేము అన్ని రౌండ్స్ క్లియర్ చేశాము. ఇక హెచ్ఆర్ రౌండ్ మాత్రమే పెండింగ్ ఉంది. నాకు అప్పుడు చాలా టెన్షన్గా ఉండేది. ఎందుకంటే రెండు కంపెనీల్లో నాకు హెచ్ఆర్ రౌండ్లోనే పోయింది. అప్పుడు నేను బాబాను మొక్కుకున్నాను, ఎలాగైనా నాకు ఈ జాబ్ వచ్చేలా చేయి తండ్రి, నాకు జాబ్ వచ్చినట్లయితే నా ఫస్ట్ ఇయర్ శాలరీ నేను షిరిడీకి వచ్చి హుండీలో వేస్తానని మొక్కుకున్నాను. మా ముగ్గురు ఫ్రెండ్స్ సెలెక్ట్ అయ్యాము. నాకు ఆఫర్ లెటరు మంగళవారము 4 గంటలకు వచ్చింది. ఆఫర్ లెటర్ చూడంగానే నా ఆనందానికి అవధులు లేవు. నేను బాబా వారికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. తర్వాత మా ఇంటికి కాల్ చేసి నాకు జాబ్ వచ్చిందని ఎంతో ఆనందంగా చెప్పుకున్నాను. మాకు చెన్నై పోస్టింగ్ ఇచ్చారు. మా ఇద్దరి ఫ్రెండ్స్కి బెంగళూరులోనే వేరే కంపెనీలో మంచి ప్యాకేజెస్తో ఆఫర్ వచ్చింది. వాళ్ళు బెంగళూరులోనే ఉండిపోయారు. నేను మాత్రం చెన్నైకి వెళ్ళాను. నాకు చెన్నైలో ఎవరూ తెలియదు. ఇక్కడ కూడా బాబా లీలను ప్రదర్శించారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ Sai భక్తులు చెన్నైలో ఉన్నారు. వాళ్ళు నన్ను బస్ స్టాండ్కి వచ్చి రిసీవ్ చేసుకొని అలాగే నాకు ఒక హాస్టల్ కూడా వెతికి పెట్టారు. అలా బాబా దయ వలన నాకు ఏ ప్రాబ్లం లేకుండా హాస్టల్ అన్నీ సెట్ అయ్యాయి. నేను వాళ్లకు పరిచయం లేకపోయినా ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, ఏ బస్ ఎక్కాలి అని అన్నీ కూడా నాకు హెల్ప్ చేశారు. అలా నాకు కొత్త ప్లేస్లో కూడా బాబా ఏ సమస్య లేకుండా అంతా స్మూత్గా జరిగేటట్టు చూశారు. మనము బాబా మీద నమ్మకం ఉంచి ఓపిగ్గా వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా బాబా హెల్ప్ చేస్తారు అని రాశారండి. ఇదండి ఈరోజు Sai లీల. మీరు కూడా మీ Sai లీలలు షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా Sai భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నట్లయితే వారికి మన Sai లీలలు విన్నచో కొండంత ధైర్యము నమ్మకము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు ఇలా అంటున్నారండి. అక్క, నేను Sai లీలలనే మీ యూట్యూబ్ ఛానల్ని చూశాను. బాబా గారే నాకు చూపించినట్లు అనిపించింది. నేను బాబా గారిని నా గురువుగా భావిస్తాను. అక్క, నేను లవ్లో ఉన్నాను. మా మ్యారేజ్ అవ్వాలని ప్రతిరోజు నేను బాబా గారిని వేడుకుంటాను. తను వాళ్ళ ఫ్యామిలీకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. వాళ్ళ డాడీకి ఎదురు చెప్పలేరు. బాబా ఎలాగైనా నువ్వే తను వాళ్ళ ఇంట్లో చెప్పేలాగా చేయి తండ్రి, అలాగే వాళ్ళ పేరెంట్స్ మా మ్యారేజ్కి ఒప్పుకునేలాగా చేయి అని ప్రతిరోజు ప్రే చేస్తున్నాను. కానీ మా మ్యారేజ్ కొంచెం కూడా ముందుకు కదలటం లేదు బాబా. ఎందుకు ఇలా జరుగుతోందో నాకు అర్థం కావడం లేదు. బాబా నన్ను ఎలాగైనా వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ చేయి. అక్క, నాకు ఈ మధ్యన బాబా మెసేజ్ చెప్పారు, నీకు గ్రూప్ ప్రేయర్స్ నీడెడ్ అని. కానీ నా కోసం ప్రే చేయడానికి ఎవ్వరూ లేరు. ఎందుకంటే నేను ఈ విషయం మా ఇంట్లో వాళ్లకు కూడా చెప్పలేను. అలా నాకు ప్రే చేయడానికి ఎవరూ లేరా అని నేను బాధపడుతూ ఉండగా బాబాగారు నాకు మీ ఛానల్ని చూపించారు. ప్లీజ్ అక్క, నాకు హెల్ప్ చేయరా, నా గురించి బాబాను ప్రే చేయండి, మా ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలని, మేము త్వరలో ఒకటవ్వాలని మీరు బాబా గారిని ప్రే చేయండి అని రాశారండి.
నేను మన saileelalu ఛానల్ ద్వారా shiridi సాయినాథుని మీ ప్రేమ గురించి తను వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పి మీ మ్యారేజ్కి ఒప్పించాలని, త్వరగా మీ మ్యారేజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా బాబా వారిని మన saileelalu ఛానల్ ద్వారా ప్రార్థిస్తున్నానండి. మీరు ధైర్యంగా బాబా మీద నమ్మకంతో ఉండండి. మీకంతా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటాను. ఇలా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీరు కూడా మీ కోరికలను బాబా వారికి విన్నవించుకోవాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మీకు మన saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇదండి ఈరోజు saileela. ఇంకొక సాయిలీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.